హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మన బ్లౌజెస్ మనమే మంచి డిజైన్తో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చక్కగా మంచి డిజైన్తో చేసుకోవచ్చు. నేను అది స్టిచ్చింగ్ అంతా కూడాను నేను ఈ వీడియోలో స్పష్టంగా నేను చూపిస్తున్నాను. అలాగే ఈ వీడియో మొత్తం కూడాను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి డిజైన్తో, సింపుల్ డిజైన్తో మంచి లుక్ వచ్చేలాగా, అలాగే సింపుల్గా మనం స్టిచ్చింగ్ కూడా చాలా చక్కగా చేసేసుకోవచ్చు. ఇది కొత్త వారు ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకున్న వాళ్ళైనా, ఆల్రెడీ స్టిచ్చింగ్ నేర్చుకొని ఇంట్లోనే మిషన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో అనేది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక్కడ మీకు ఫస్ట్ నేను చూపించింది పైపింగ్ థ్రెడ్ మాట. నేను అది ఆల్రెడీ నేను కుట్టేశాను. ఇక్కడ హ్యాండ్స్ కూడాను కటింగ్ వర్క్ అనేది ఇచ్చాను. కట్ వర్క్ డిజైన్ ఇచ్చి, అలాగే ఇక్కడ సెంటర్లో కటింగ్కి సెంటర్లో గ్యాప్స్ ఉన్నాయి కదా, అక్కడైతే చిన్న చిన్న బాల్స్ లాగా గోల్డ్ బాల్స్లా పెట్టానమాట. ఇంకెక్కడ వచ్చేసి లీవ్స్ కటింగ్ అనేది డిజైన్ పెడదాము బ్యాక్ సైడ్ అనేసి ఇవి కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే ఇక్కడి నుంచి మొత్తం బ్లౌజ్ అంతా కూడాను ఎలా స్టిచ్ చేశాను, అలాగే డిజైన్స్ ఎలా సింపుల్గా పెట్టాను అనేది మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేను హ్యాండ్స్కి ఏంటంటే నేను కటింగ్ వర్క్ పెట్టాను కదా, అదైతే వీడియో తీయలేదన్నమాట. అందుకనేసి అది మీకు జస్ట్ మామూలుగా చూపించాను. మిగతాది ఏంటంటే బ్యాక్ సైడ్ చిన్న డిజైన్ అనేది నేను లీవ్స్తో కటింగ్ డిజైన్ అనేది పెట్టాను అనమాట. అది ఎలా చేశాను, ఎంత సింపుల్గా చేశాను, కానీ మంచి లుక్ వచ్చింది. అది మీకు అందరికీ కూడాను ఎవరైతే ముందుగా చెప్పినట్టు ఎవరైతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ ఇంట్లో మిషన్ ఉండి బ్లౌజెస్ స్టిచ్ వాళ్ళ బ్లౌజెస్ వాళ్ళు స్టిచ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం వాళ్ళందరికీ కూడాను చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముందైతే మనకి క్లాత్ అనేది మన వైపు ఉండేలాగా చూసుకొని, అలాగే లైనింగ్ క్లాత్ కూడాను మన వైపు ఉండేలాగా చూసుకొని, ఈ ఇక్కడ చూపిస్తున్నట్టుగా పిన్స్ అనేవి మనం పిన్స్ అనేవి పెట్టాలి అన్నమాట. అలాగైతే మనకి క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మొత్తం కిందన పైన రౌండ్ షేప్ యూ షేప్ వచ్చింది కదా, అక్కడ కూడాను నేనైతే ఈ బ్లౌజ్కి యూ షేప్ అనేది పెట్టానండి. అయితే ఇక్కడ కిందన నడుము దగ్గర కూడాను ఒక స్టిచ్ వేసుకోవాలి. అలాగే పైన యూ షేప్ చూసారా బ్యాక్ సైడు, అక్కడ కూడా ఆ గ్యాప్లో కూడా మనం స్టిచ్ అనేది చేసేసుకోవాలి. తరువాత ఇక్కడ వచ్చేసి మనం ఫస్ట్ చంక దగ్గర కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలండి. అంటే నేను ఫస్ట్ ఈ సైడ్ని స్టిచ్ చేశాను కదా, అది అలా చేయకూడదు, నేను మర్చిపోయాను అనమాట. ఇప్పుడు ఇక్కడ చంక దగ్గర ఇలాగ స్టిచ్ చేసేసుకొని తర్వాత ఇటువైపు కూడా చంక దగ్గర స్టిచ్ చేసేసుకోవాలి. ఈ రెండు వైపులా కూడాను ఇలాగ స్టిచ్ చేసేసుకున్న తర్వాత అసలు క్లాత్ అనేది మన వైపు ఉండేలాగా చూసుకొని, తరువాత ఈ లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో అది మన వైపు ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట.
ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడాను ఇలాగా కటింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు ఏమాత్రం కూడా మనం స్టిచ్చింగ్ థ్రెడ్కి తగలకుండా సిజర్తో మనం జాగ్రత్తగా కట్ చేసుకోవాలన్నమాట. అలా అయితే గనక మనకి మనం ఎక్కడైతే స్టిచ్ చేసామో ఆ థ్రెడ్ దగ్గర మనకి కటింగ్ అనేది లేకుండా ఉంటే మనకి ఎక్కడ కూడాను కుట్టు అనేది వీడిపోకుండా, క్లాత్ అనేది చిరిగిపోకుండా, గ్యాప్స్ కనిపించకుండా ఉంటాయన్నమాట. అలాగే ఇక్కడ కూడాను మనం లోపల వైపు కూడాను చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. నడుం భాగం దగ్గర కూడా చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది మొత్తం అంతా కూడాను ఇలా ఉల్టా తిప్పుకోవాలి. మీకు ముందుగా చెప్పినట్టు ఏంటంటే క్లాత్ మన వైపు ఉండేలా చూసుకొని ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసేసుకొని, అంటే సింపుల్గా అయిపోద్ది అన్నమాట ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది. క్లాత్ కూడా మనకి చక్కగా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఫినిషింగ్ మనం స్టిచ్ చేసిన తర్వాత కూడా లాస్ట్లో క్లాత్ అనేది చాలా బాగా మనకి చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీకు ఎలాగా అంటే మామూలుగా లైనింగ్ క్లాత్ అలాగే ఈ మెయిన్ క్లాత్ అనేది మనం మామూలుగా పెట్టేసైనా స్టిచ్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా అయినా, అంటే నా మెథడ్లో నేను చూపిస్తున్నాను అనమాట. మీకు ఎలాగ ఇష్టమైతే అలాగా స్టిచ్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడేమో బ్యాక్ సైడ్ టక్స్ అనేవి పెట్టేసుకుంటున్నామన్నమాట. ఇంక ఇక్కడ ఇలా రెండు వైపులు కూడా పెట్టేసుకొని తర్వాత ఇక్కడ మనం ఉల్టా తిప్పుకున్నాం కదా, ఈ బ్యాక్ సైడ్ పార్ట్లో ఏంటంటే పైపింగ్ థ్రెడ్ అనేది నేను ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంచానని చెప్పాను కదా. ఇది శారీలో ఉంది కానీ బ్లౌజ్లో ఉంది కాదండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు డ్రెస్ అనేది స్టిచ్ చేశాను అనమాట. ఆ స్టిచ్చింగ్లో ఆ డ్రెస్లో మిగిలిన క్లాత్ అనేది నేను ఇలాగా ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా చూస్తున్నారు కదా, ఇక్కడ పైపింగ్ థ్రెడ్ అనేది నేను సెట్ చేసి ఇలాగ స్టిచ్ అయితే చేశాను అనమాట. ఇది విధంగా స్టిచ్ చేసేసుకొని జాగ్రత్తగా పక్కన పెట్టేసుకొని తర్వాత ఈ లైనింగ్ అంతా కూడాను అటాచ్ చేసుకొని స్టిచ్చింగ్ అయిన తర్వాత ఈ విధంగా పైపింగ్ థ్రెడ్ అనేది జాగ్రత్తగా మనం థ్రెడ్కి తగలకుండా మనం ఆల్రెడీ థ్రెడ్తో మనం క్లాత్ అనేది కుట్టి పక్కన పెట్టాం కదా, ఆ థ్రెడ్కి మనం కుట్టు అనేది ఈ కుట్టేటప్పుడు ఈ స్టిచ్చింగ్ అనేది ఆ పక్కకి తగలకుండా నీట్గా సెంటర్లోకి రావాలన్నమాట. అంటే పైపింగ్ థ్రెడ్కి అలాగే ఈ చివరున్న క్లాత్కి సెంటర్లో మనం స్టిచ్చింగ్ వేసుకుంటే కనుక మామూలు మిషన్ పైపింగ్ మిషనే అంటే ఓ సింగిల్ పాదమే కాకుండా ఈ పాదంతోనే చాలా చక్కగా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇలా ఉల్టా తిప్పేసుకోవాలి. అలాగ స్టిచ్చింగ్ అంతా అయిన తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుంటే మనకి పైపింగ్ అనేది థ్రెడ్ అనేది చూడండి ఎంత నీట్గా వస్తుందో, చాలా సింపుల్గా అయిపోద్దండి. అంటే ఎవరికైనా కొంచెం కొత్తగా ఉన్న వాళ్ళకి ఏంటంటే పైపింగ్ తిప్పడం థ్రెడ్ తిప్పడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా, వాళ్ళకి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. నెక్స్ట్ టైము బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు పైపింగ్ థ్రెడ్ లేకుండానే మామూలుగా మనకి క్లాత్తోనే పైపింగ్ వచ్చేలాగా ఎలాగ మనం స్టిచ్ చేసుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ తర్వాత వీడియోస్లో మీకు చూపిస్తాను. ఈ వీడియోలో అయితే మాత్రం థ్రెడ్డింగ్ థ్రెడ్తో మాత్రం పైపింగ్ అనేది ఇలాగ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సింపుల్గా అయిపోద్ది. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొత్తం స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత మిగతా అంటే క్లాత్ అనేది మనకి తన్ని పెట్టి ఉండకుండా, అంటే బయటికి ఇలాగా పైకి రాకుండా చక్కగా బాగా ఉండాలంటే కనుక ఈ విధంగా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. లేదు అనుకుంటే మామూలుగా మనం లైనింగ్ బ్లౌజెస్కైనా మామూలు బ్లౌజెస్కైనా హెమ్మింగ్ చేస్తూ ఉంటాం కదా క్లాత్, మిగతా క్లాత్కి ఆ విధంగా మీ ఇష్టం, అంటే మామూలు హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదనుకుంటే ఈ విధంగా డబుల్ స్టిచ్ అయినా చేసేసుకోవచ్చు. లైనింగ్ అంటే మనం ఆల్రెడీ పైపింగ్ థ్రెడ్తో పైపింగ్ చేసాం కాబట్టి లైనింగ్ బ్లౌజే కాబట్టి డబుల్ స్టిచ్ చేసేసుకున్నా మనకు నీట్గా కనిపిస్తుంది. మ్యాచింగ్ కలర్తో థ్రెడ్తో మ్యాచింగ్ కలర్ థ్రెడ్తో మనం ఇలా స్టిచ్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇంకెక్కడ చూపించినట్టుగా మీకు ముందుగా చెప్పినట్టుగా ఇక్కడ లీవ్స్ అనేవి నేను రెడీ చేసి పెట్టాను అన్నాను కదా, ఇవైతే మాత్రం ముందు మనం గమ్ము పెట్టి మనం ఇవి ఏవైతే లీవ్స్ ఉన్నాయో అవి గమ్ము పెట్టి అంటించి ఆ తర్వాత స్టిచ్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే కదిలిపోకుండా ఉంటాయి అన్నమాట. అలా అయితే మనం ఈ చిన్న లైట్గా పెన్నతో కానీ స్కెచ్తో కానీ లేదు అనుకుంటే అంచనా ప్రకారంగా ఇలాగా ఫెవిస్టిక్ ఉంటుంది కదా, ఇలాంటిది ఒకటి స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు జాగ్రత్తగా మనం ఇది ఇలాంటిది ఒకటి ఇంట్లో రెడీగా పెట్టుకుంటే మాత్రం ఎప్పుడైనా స్టిచ్చింగ్ అవి చేసేటప్పుడు మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నేను ఇంతకుముందు చాలా వరకు నేను బ్యాంగిల్స్ అలాగే థ్రెడ్ వర్క్ అనేది ఎక్కువ చేసేదాన్ని కదా, దానికోసం అనేసి నాకు ఇంట్లో ఎక్కువగా థ్రెడ్ వర్క్కి సంబంధించిన ఇంట్లో ఐటమ్స్ అన్నీ కూడా రెడీగా ఉంటాయి. దాంతోపాటు ఈ గమ్ము కూడా నేను ఎక్కువగా అంటే పెద్ద పెద్ద బాటిల్స్ ఉంచుతాను, అలాగే ఇలాంటి చిన్న చిన్న బాటిల్ కూడా ఉంచుతాను, రెడీగా ఉంచుతాను అనమాట. అంటే ఎప్పుడైనా సరే శారీస్ మీద కానీ అలాగే బ్లౌజెస్ మనకి ఏవైనా డ్రెస్సెస్ వేసుకున్న శారీస్ వేసుకున్న మ్యాచింగ్ ఏవైనా క్లిప్స్ కానీ లేదంటే బ్యాంగిల్స్ కానీ మనకు మనమే తయారు చేసుకోవచ్చు. అలాంటప్పుడు ఇలాంటి గమ్ అనేది మనకు యూజ్ అవుతూ ఉంటుంది. అలాగే దీనికి సంబంధించిన వర్క్కి సంబంధించిన థ్రెడ్ వర్క్కి సంబంధించినవన్నీ ఐటమ్స్ అన్నీ కూడా కుందన్స్ కానీ థ్రెడ్స్ కానీ అలాగే బ్యాంగిల్స్ కానీ ఇలాగ అన్నీ రెడీగా ఉంచుకుంటాను అనమాట. మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు ఉపయోగపడుతుంది. అలాగే మనకు నచ్చినట్టుగా క్లిప్స్ కానీ బ్యాంగిల్స్ కానీ ఏవైనా మనం రెడీ చేసి పెట్టుకోవచ్చు.
అలాగే మంచి లుక్ వచ్చేలాగా మనకు మనమే డిజైన్ చేసుకోవచ్చు. బయట కస్టమర్స్ కూడా మనం చేసి ఇవ్వచ్చు. నేను అలాగే చేసి ఇచ్చేదాన్ని. అంటే వాళ్ళ సైజు నేను తీసుకొని దానికి తగ్గట్టు రెడీ చేసి ఇచ్చేదనమాట. అయితే ఇంకెక్కడ మీకు ఫస్ట్గా చూపించినట్టు గమ్ముతోని మొత్తం అంటే మనం ఎక్కడైతే డిజైన్ పెడదాం అనుకుంటున్నామో అక్కడ అలాగా గమ్ముతోని సెట్ చేసి అంటించేసి పక్కన పెట్టుకుంటే ఈలోపు ఆ గమ్ము ఆరేలోపు ఏంటంటే నడుము కింద మనకి ముక్క అనేది వేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకెక్కడ నడుము కింద ఈ లైనింగ్ పీస్ వేయడానికి నేను ఇలాగా స్టిచ్ చేసి పక్కన పెట్టి రెడీగా ఉంచుకున్నాను. తర్వాత నడుము కింద ఈ పీస్ అనేది ఇలాగ వేసేస్తున్నాను అనమాట. ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు చెప్పిన దాంట్లో ఏవైనా చిన్న చిన్నగా ఏమైనా మీకు అర్థం కాకపోయినా నేను చేసిన స్టిచ్చింగ్లోనైనా మీకు అర్థమైపోద్ది. సో కాబట్టి మీరు నా వాయిస్ మీద కాదు వీడియో మీద ఫోకస్ పెట్టినా మీరు చూసినా సరే నేను ఎలా స్టిచ్ చేశాను అనేది మీకు చక్కగా అర్థమైపోద్ది. ఇంకా అర్థం కావాలి అని నా తాపత్రయంతో నేనైతే వీడియోలో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. లేదు అనుకుంటే మామూలుగా మ్యూజిక్ కానీ ఏదైనా పెట్టేసి మామూలుగా వీడియో అప్లోడ్ చేసేద్దాం అనుకున్నాను. కానీ అలా కన్నా నేను ఎలా స్టిచ్ చేశానని నా అనుభవంతో నేను చెప్తే కనుక మీకు కొంతలో కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఇలాగ చెప్తున్నాను అనమాట. ఇంకా నడుము కింద ఈ పీస్ అయితే ఇలా ఇంకా వేసేసి ఇంకా లాస్ట్లో స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత హెమ్మింగ్ చేసుకుంటే బెస్ట్. I think ఇక్కడ నేను ఇంకేం చేస్తున్నానంటే గమ్తో మనం ఆల్రెడీ అంటించాం కానీ అంటే అప్పటికప్పుడు కుట్టేస్తాం కాబట్టి ఎంతో కొంత కొంచెం జరుగుతాయి కదా ఈ పీసెస్ అనేవి. అందుకని చెప్పేసి మనకి చిన్న చిన్న పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్తోని మనం ఇలాగ అడ్జస్ట్ చేసి ఆ పిన్ పెట్టేస్తే కనుక మనకి ఆ పీసెస్ అనేవి కదలకుండా ఉంటాయి అన్నమాట ఈ ఫ్లవర్స్ అనేవి. ఇంకా ఈ పిన్స్ ఇలా పెట్టేసి ఒక్కొక్క దాని మీద స్లోగా చుట్టూ అంచులు మనకి గ్రీన్ కలర్తో అంచు చుట్టూ వేసాను చూడండి లీవ్స్కి, ఆ చుట్టూ కూడాను మనకి డిజైన్ అనేది కదిలిపోకుండా ఒక్కొక్క దాని మీద స్టిచ్చింగ్ అనేది స్లోగా చేసుకుంటే కనుక మనకి ఆ డిజైన్కి తగ్గట్టు కుట్టు అనేది పడుతుందన్నమాట. అంటే అటు ఇటు కదలకుండా వేసుకుంటే కనుక బ్లౌజ్ మీద మనకి థ్రెడ్ పడకుండా చక్కగా మనం తయారు చేసుకున్న డిజైన్ మీదే ఈ థ్రెడ్ అనేది పడి మనకి డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది. అంటే మనం మామూలుగా బ్లౌజ్ని కట్ చేసి డిజైన్ చేయక్కర్లేదు, మనం బ్లౌజ్ అంతా స్టిచ్ చేసేసిన తర్వాత కూడా మనం ఇలా సింపుల్గా డిజైన్ చేసేసుకోవచ్చు. ఇలాంటి డిజైన్స్ అనేవి చాలా వరకు ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, కానీ ఇవి ఎలా చేయాలనేది చాలామందికి డౌట్ ఉంటుంది. వాళ్ళ కోసం అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు, కానీ ఇంట్లో మిషన్ ఉండి కూడా తమ బ్లౌజెస్ తామే డిజైన్ చేసుకోవడం తెలియలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనేసి ఈ వీడియో చేస్తున్నా. ఇకపై వచ్చే వీడియోస్ అన్నీ కూడాను కొంచెం సింపుల్గా ఎవరికైతే ఇంట్లో మిషన్స్ ఉంటాయో, ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో, లేదంటే ఎవరైనా ప్రొఫెషనల్స్ ఉన్నా, లేదు అనుకుంటే మామూలుగా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా వరకు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేను ప్రతిదీ కూడా స్టిచ్చింగ్లో నేను చెప్తాను. అంటే నా బ్లౌజెస్ కానీ, డ్రెస్సెస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, లేదనుకుంటే ఓల్డ్ శారీస్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవి మనం ఎలా యూస్ చేసుకోవచ్చు, ఎలా స్టిచ్ చేసుకోవచ్చు, వాటిని ఎలా డిజైన్ చేసుకోవచ్చు సింపుల్గా, అంటే బడ్జెట్ ఎక్కువ పెట్టకుండానే మనం ఇంట్లోనే చక్కగా కొంచెం లేట్ అయినా సరే మనం డిజైన్ చేసుకునేలాగా నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. అలాగే ఇక్కడ మీకు చూపించిన విధంగా చూస్తున్నారు కదా, ఇవంతా కూడాను ఇలాగా చుట్టూ ముందు స్టిచ్చింగ్ వేసేసుకొని తర్వాత సెంటర్లో పెన్తో చిన్న మార్క్ పెట్టుకోండి. ఆ మార్క్ పెట్టుకున్న దగ్గర ఇలాగ లైన్గా స్టిచ్చింగ్ 2 టైమ్స్ అనేవి మనం వేసుకుంటే గనక, ఎక్కడైతే మనం 2 టైమ్స్ వేసుకున్న డిజైన్ ప్రకారంగా మనం ఇలాగ పెట్టేసి స్టిచ్ చేసుకుంటే కనుక లాస్ట్లో మనం గోల్డ్ బాల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ గోల్డ్ బాల్స్ ఈ డిజైన్ ఇలా పెట్టేసి దీని మీద గోల్డ్ బాల్స్ సూదితో కుట్టుకొని పెట్టుకుంటే కనుక మనకి చాలా మంచి లుక్ అనేది వస్తుంది. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎంత అంటే సింపుల్గా చేసేసానో మీకు కూడా అర్థమవుతుంది. ఇంక ఇక్కడ ఈ విధంగా అయితే మొత్తం ఫ్లవర్ అంతా కూడాను ఇలా స్టిచ్ చేసేసాను. అలాగే నేను ఏంటంటే ఫ్రంట్ పార్ట్ కూడా డిజైన్ పెడదాం అనుకున్నాను. ఆల్రెడీ పైపింగ్ పెట్టాను కదా, అంటే ఫ్రంట్ రైట్ సైడ్ మనకి ఎక్కువగా డిజైన్ పెట్టుకున్నా లేదు అనుకుంటే పైపింగ్తో థ్రెడ్ వేసుకున్నా సరే మనకి ఫ్రంట్ రైట్ సైడే ఎక్కువగా మనం పెడతాం కదా. నేను ఆల్రెడీ ఏంటంటే దీని బ్యాక్కి ఇది ఉంది కదా సరిపోద్ది, ఇంకా ఫ్రంట్కి ఇంకేం పెట్టక్కర్లేదు. ఆల్రెడీ హ్యాండ్స్కి ఏంటంటే కట్ వర్క్ ఇచ్చాను, అలాగే గోల్డ్ బాల్స్ కూడా పెట్టానని చెప్పాను కదా, మీకు చూపించాను కదా. ఇంక ఇక్కడికైతే ఇది ఇలాగ వదిలేద్దాం అనుకుంటున్నాను. మీకు ఏమైనా ఒకవేళ ఇంకేదైనా డిజైన్ పెట్టాలనుకుంటే కనుక మీరు బ్యాక్ సైడ్ ఇలా డిజైన్ సింపుల్గా పెట్టేసుకొని ఫ్రంట్ కూడా స్మాల్ డిజైన్తో మీరు ఫినిష్ అయితే చేసేయచ్చు. అంటే పైపింగ్ ఎలాగో మనం ఇచ్చాము, పెట్టక్కర్లేదు. కానీ ఇంకా పెట్టాలి చేయాలి అనుకుంటే కనుక, స్టిచ్ చేసుకోవాలనుకుంటే కనుక మీ ఇష్టం, చిన్న ఫ్లవర్ లాగా ఏమైనా చేసుకోవచ్చు ఫ్రంట్ రైట్ సైడ్ చెస్ట్ భాగంలో. లేదు అనుకుంటే బ్యాక్ సైడ్ ఇలాగే రైట్ సైడ్ వరకు పెట్టేసిన మనకి సరిపోతుంది. అలాగే ఈ సెంటర్లో బ్యాక్ సైడ్ కింద నడుముకి సెంటర్లో అక్కడ కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు మనకి ఇష్టం ఉంటే కనుక. లేదు అనుకుంటే ఇలా సింపుల్గా రైట్ సైడ్ వేసేసుకున్నా సరిపోద్ది. ఎందుకంటే ఈ లెఫ్ట్ సైడ్ మనకి ఎక్కువగా మనం లెఫ్ట్ సైడే పౌటంచి ఎక్కువ పెడతాం కదా, కాబట్టి లెఫ్ట్ అంతా కూడాను నడుం భాగం అంతా వరకు కూడా కవర్ అయిపోతుంది. అంటే మనకి ఏ డిజైన్ పెట్టినా కనిపించదు. లెఫ్ట్ అంతా కూడా ఇలా కవర్ అయిపోద్ది కాబట్టి రైట్ సైడ్కి వచ్చేటప్పటికి ఈ సెంటర్లో అయినా డిజైన్ మనం పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే రైట్ సైడ్ ఇలాగా సింపుల్గా డిజైన్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇంక ఇక్కడ ముందు పెద్ద బాల్ అయితే గోల్డ్ బాల్ పెద్ద బాల్తో సెంటర్లో పెట్టాను. తర్వాత సూది దారంతో మ్యాచింగ్ కలర్లో ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ కదా, గ్రీన్ కలర్ బ్లౌజ్కి గ్రీన్ కలర్ థ్రెడ్తోనే మనం స్టిచ్చింగ్ కానీ అలాగే ఇలాగా బాల్స్ ఏమైనా కుట్టుకోవాలన్నా సరే మ్యాచింగ్ మ్యాచింగ్ పెడితేనే మనకి ఆ థ్రెడ్ మనకి ఫినిషింగ్ వర్క్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది అన్నమాట. మనకి క్లాత్లోనే థ్రెడ్ అనేది కలిసిపోతుంది కాబట్టి డిజైన్ అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. ఇంక ఇక్కడ నేను సెంటర్లో బాల్స్ అనేవి పెట్టాను కదా, తరువాత ఇక్కడ ఎక్కడైతే నేను పెన్తో చిన్న చిన్న మార్కులు అయితే లీవ్స్ దగ్గర పెట్టానో అక్కడ కూడా చిన్న చిన్న గోల్డ్ బాల్స్ అనేవి యాడ్ చేశాను అనమాట. ఈ ఫినిషింగ్ అంతా అయిన తర్వాత నేను ఈ గోల్డ్ బాల్స్ అన్నీ కుట్టేసిన తర్వాత మీకు చూపిస్తాను. చాలా నీట్గా కనిపిస్తుంది. మనకి నైట్ టైం ఫంక్షన్స్లో కానీ లేదు అనుకుంటే ఏవైనా అకేషన్స్కి వెళ్ళేటప్పుడు చాలా అంటే ఏంటంటే ఒక మంచి లుక్తో సింపుల్ డిజైన్తో మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. నేనైతే ఈ బ్లౌజ్కి నేను ఇలా అయితే డిజైన్ చేశాను. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత బ్లౌజ్ అనేది మీకు నచ్చిందా, డిజైన్ బాగుందా లేదా అనేది నా కామెంట్లో చెప్పండి. అలాగే మంచి మంచి టిప్స్ అనేవి నేను ఇక ముందు వీడియోస్లో ఏంటంటే అంటే మన ఛానల్లో బ్లౌజులే కాదు, అంటే మిషన్కి సంబంధించినవే కాదు, ఆల్రెడీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినట్టు డిజైన్స్ కానీ అలాగే కిచెన్కి సంబంధించిన అంటే ఆల్మోస్ట్ ఒక వ్లాగ్ లాగా మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్నీ వస్తాయి. అన్ని రకాలకి సంబంధించిన వీడియోస్ అనేవి వస్తాయి అన్నమాట. కాబట్టి నేను అవి మీకు చూపిస్తూ ఆ వీడియోస్ అనేవి చేస్తూ మీకు మధ్య మధ్యలో స్టిచ్చింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా పెడుతూ మీకు ఎవరికైనా ఏమైనా యూజ్ అయ్యేవి నేను పెడతాను అనమాట. దానివల్ల ఏంటంటే మన ఛానల్ ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తూ ఉంటుంది. అలా వచ్చిన తర్వాత ఏంటంటే మీకు ఎప్పుడైనా సరే మన ఛానల్లో ఏదో ఒక వీడియో, మన వీడియోస్లో ఏ వీడియో అయినా మీకు యూజ్ అవుతుంది. నేను ఆల్మోస్ట్ ఏ వీడియో చేసినా సరే అందరికీ యూజ్ అయ్యే వీడియో నేను చేస్తాను. అంటే నా వరకు నేను సింపుల్గా పనులు కానీ అలాగే స్టిచ్చింగ్ కానీ అన్నీ కూడాను నేను చక్కగా మీ అందరికీ ఉపయోగపడేవి నేను పెడతా ఉంటాను. ఇంకా బ్యాక్ పార్ట్ అంతా కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడాను నేను ఇలాగ స్టిచ్ చేసేస్తాను అనమాట. సింపుల్గా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా చేసేసి కట్ చేసేసి స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మిగతా వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా కట్ చేసేసి ఇంకా షేప్స్ అయితే మనకు ఆల్రెడీ షేప్ దగ్గర ఏంటంటే మనం కట్స్ అనేవి పెట్టుకుంటాం కదా, దాని ప్రకారం మనం ఇలాగా పెట్టేసుకోవచ్చు. నాకు అంచనా ప్రకారం నేను స్టిచ్ చేసేస్తాను అనమాట. నాకు ఎలాగో నాకు ఇవి ఎక్కువగా స్టిచ్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు మార్కింగ్ ఏం అవసరం లేదు. అంచనా ప్రకారంగా కూడా నేను కరెక్ట్గా మంచి కొలతలతోనైతే మాత్రం స్టిచ్ చేసేస్తూ ఉంటాను. ఇంకెక్కడ చూడండి, ఈ విధంగా అయితే మాత్రం ఒక పార్ట్ అనేది ఇలాగ స్టిచ్ చేసేసా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ల దగ్గరికి వచ్చేటప్పటికి షేప్ బెల్ట్ నేను ఎప్పుడు కూడాను ఎలా స్టిచ్ చేస్తానో మీకు చూపిస్తాను. అంటే కొన్ని కొన్నిసార్లు మామూలు బ్లౌజెస్కి అయితే సింపుల్గా చేసేస్తాను అనమాట. ఈ విధంగా కొన్ని కొన్నిసార్లు చేస్తాను, లేదనుకుంటే మామూలుగా కూడా స్టిచ్ చేసేస్తూ ఉంటాను. కానీ లైనింగ్ బ్లౌజెస్కి వచ్చేటప్పటికి ఏంటంటే నేను ఈ విధంగా అంటే బయటికి షేప్ బెల్ట్ కుట్లు అనేవి మనకి ఆ లోపల పీసెస్ అనేవి బయటకు కనిపించకుండా ఇలాగ సింపుల్గా ఫినిషింగ్ అనేది బాగుండాలని చెప్పేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేస్తాను అనమాట. షేప్ బెల్ట్కి ఇలాగ స్టిచ్ చేసేసిన తర్వాత సెకండ్ ఏంటంటే ఇలాగ ఉల్టా తిప్పేసుకోవాలి పొట్లంలాగా. ఇలా తిప్పేసుకొని మళ్ళీ స్టిచ్చింగ్ చేసేసుకొని క్లాత్ అనేది ఉల్టా తిప్పేసుకొని బయటికి ఇలాగ లాగేస్తే కనుక మనకు చక్కగా వచ్చేస్తుంది. ఇంకా ఈ షేప్ బెల్ట్ దగ్గర ఇంకా చక్కగా షేప్ బెల్ట్ అనేది గట్టిగా ఉండడం కోసం ఇంకో స్టిచ్చింగ్ అనేది కిందన, అలాగే మనం ఎక్కడైతే పట్టుకొని ఫస్ట్ స్టిచ్ చేసామో చెస్ట్ షేప్స్ దగ్గర మనం మార్కింగ్ దగ్గర పెట్టి స్టిచ్ చేస్తాం కదా, అక్కడ కూడాను ఈ విధంగా కుట్టేస్తే కనుక మనకి ఇక్కడ చూడండి, నేను లోపల నుంచి మీకు తిప్పి చూపిస్తున్నాను కదా, ఎంత నీట్గా కనిపిస్తుందో బ్లౌజ్ పీస్ అనేది. ఫ్రంట్ పార్ట్, ఆ ఫ్రంట్ పార్టే కాదు బ్యాక్ పార్టే కాదు, మొత్తం బ్లౌజ్ అంతా కూడాను మనకి ఎక్కువ కుట్లు కనిపించేసి ఆ స్టిచ్చింగ్ అంతా కనిపించేసి దారాలు కనిపించే క్లాత్ అంతా ఏంటంటే చిందరవందరగా కనిపించేలా కాదు, ఫినిషింగ్ అనేది మనకు చాలా బాగా నీట్గా వస్తుంది అన్నమాట. అయితే ఇంకా మనకి ఉక్స్ పట్టి తాళ్ళు పట్టి కూడా చాలా నీట్గా ఇలాగా కుట్టు అనేది బయటకు కనిపించకుండా చాలా చక్కగా ఇలాగ స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే ఎప్పుడైనా సరే మనం కుట్టేసిన బ్లౌజెస్కైనా కుట్టేసిన డ్రెస్సెస్కైనా సరే సింపుల్గా మనం ఒక ఐడియా ప్రకారం మనం ఏదైనా సరే ఒక డిజైన్ అనేది మనం చేసేసుకోవచ్చు. అది ఆల్మోస్ట్ చాలామంది వరకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా.
అయితే ఈ ఏంటంటే నేను కొన్ని కొన్నిసార్లు బ్లౌజెస్కి ఏంటంటే బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ మనకు వేస్ట్ బ్లౌజెస్ మంచి మంచి బ్లౌజెస్ ఉంటాయి కదా, వాటి తాలూకు డిజైన్లు ఉంటే అవి కూడా కట్ చేసి వాటికి పెట్టేస్తూ ఉంటాను అనమాట కొత్త బ్లౌజెస్కి. అండ్ దానికి ఒక మంచి లుక్ వచ్చేలాగా రెడీ చేస్తూ ఉంటాను. అవి కూడా పెడతానులేండి ఆ వీడియోస్ కూడాను. ఇంకా ఏంటంటే ఇక్కడ షేప్ బెల్ట్ కోసం అయితే షేప్ బెల్ట్ అవన్నీ కుట్టేస్తాం కదా, ఇంకా తాళ్ళు పట్టి అలాగే ఉక్సులు పట్టి కోసం ఇలాగైతే రెడీ చేసేస్తున్నాను. ఇదైతే తాళ్ళు పట్టి అండి. తాళ్ళు పట్టికి ఏంటంటే ఉల్టా లోపల నుంచి స్టిచ్ చేసుకొని బయటికి తిప్పుకోవాలి. అలాగైతే మనకి మెయిన్ ముక్క దగ్గరికి మనం చేసుకోవడానికి అవుతుంది అండ్ స్టిచ్ చేసుకోవడానికి అవుతుంది అన్నమాట. ఇంకా రైట్ సైడ్ పార్ట్ కాబట్టి ఇది ముందు రైట్ సైడ్ చెస్ట్ పార్ట్ కాబట్టి మిగిలిన మనం బ్యాక్ సైడ్ వేసాం కదా ఆ షేప్ ఆ పైపింగ్ థ్రెడ్ పీస్ అనేది ఇంకా మిగిలిపోతే ఇంకా ఫ్రంట్ కూడా ఇలాగ వేసేస్తున్నాను అనమాట. ఫ్రంట్ రైట్ సైడ్కి మాత్రమే వేస్తున్నాను, లెఫ్ట్ సైడ్కి వేయట్లేదు. మీకు ముందుగా చెప్పినట్లు లెఫ్ట్ సైడ్ మనం ఏ డిజైన్ వేయక్కర్లేదు, ఏ పైపింగ్ థ్రెడ్ వేయక్కర్లేదు. లెఫ్ట్ సైడ్ మనకి చీర కట్టుకుంటాము, పళ్ళు వేస్తాం కాబట్టి దానికైతే పెట్టవసరం లేదు. ఇంకా రైట్ సైడ్ వచ్చేసి ఇంకా ఈ విధంగా అయితే స్టిచ్ చేసేస్తున్నా. ఈ విధంగా స్టిచ్ చేసేసి మళ్ళీ ఈ మిగిలిన క్లాత్ని ఉల్టా ఇలా తిప్పేసుకొని రెండోసారి రెండో స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటే మనం ఇంకా లోపల క్లాత్ అనేది ఇంకా వేయక్కర్లేదు, ఇంకా కుట్టక్కర్లేదు. ఈ పైపింగ్ క్లాతే సరిపోతుంది అన్నమాట. ఇంకా హెమ్మింగ్ కూడా చేయక్కర్లేదు. నేను ఇక్కడ ఇవి ఇలాగ స్టిచ్ చేసేసాను కదా, స్టిచ్ చేసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు మనకి బ్లౌజ్ కుట్టడం సులువుగా అయిపోవాలంటే కనుక మీకు ఇందులో ఒక చిన్న టిప్ అనేది మీకు చెప్తాను. అదేంటంటే మనం బ్లౌజ్ పీస్ ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ కుట్టేటప్పుడు ఒక పార్ట్ రెడీ అయిపోయింది అనుకోండి, తాళ్ళు పట్టి అయితే తాళ్ళు వేసేసేయండి వెంటనే. అంటే సూది దారం తీసేసి ఒక పార్ట్ అయ్యి స్టిచ్ చేసిన వెంటనే ఆ తాళ్ళు పట్టి తాళ్ళు అనేవి వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ పార్ట్ కుడతారు కదా ఉక్సులు పట్టి, దానికి కూడా ఏంటంటే ఉక్సులు అనేవి ఈ ఫ్రంట్ పార్ట్ లెఫ్ట్ సైడ్ కూడా స్టిచ్చింగ్ అయిన తర్వాత దానికి కూడా ఉక్సులు పెట్టేస్తే కనుక మనకి స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఎక్కువ బేజారు ఉండదు. అంటే ఎక్కువ శ్రమ పడిపోవక్కర్లేదు, సింపుల్గా అయిపోద్ది. ఈ తాలు పట్టీకి తాలు వేసేసి ఉక్సుల పట్టీకి ఉక్సులు వేసేస్తే కనుక అప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపేసి కుట్టేస్తాం కాబట్టి ఇంకా మనం హ్యాండ్కి హెమ్మింగ్ చేయక్కర్లేదు, ఫ్రంట్ పార్ట్ హెమ్మింగ్ చేయక్కర్లేదు. ఇంకా బ్యాక్ కూడా మనం పైపింగ్, ఒకవేళ పైపింగ్ థ్రెడ్తో పైపింగ్ వేసుకుంటే కనుక ఇంకా అక్కడ కూడా హెమ్మింగ్ చేయక్కర్లేదు. మనం లాస్ట్లో చేయవలసింది ఏంటంటే నడుం భాగంలో మనం వేరే పీస్ వేసాం చూడండి, అక్కడ మాత్రమే నడుం పట్టే దగ్గర మాత్రమే జస్ట్ లాస్ట్లో హెమ్మింగ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. బ్లౌజ్ అనేది నీట్గా మనకి సులువుగా అయిపోతుంది అన్నమాట. ఇది మంచి టిప్ అండి. అంటే బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిన తర్వాత ఉక్సులు పట్టి తాలు పట్టి ఉక్సులు అవి వేసుకొని తాలు పట్టి వేసుకునే బదులు మనం ముందుగానే ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకున్నప్పుడే అది ఫినిషింగ్ అయిపోయిన తర్వాత తాలు అలాగే ఉక్సులు వేసేసుకోవడం వల్ల మనకి చాలా మంచి ఉపయోగం అన్నమాట. అంటే బ్లౌజ్ అనేది చాలా సులువుగా అయిపోతుంది, మనకి ఎక్కువ శ్రమ కూడా అనిపించదు, టైం కూడా బాగా కలిసి వస్తుంది అన్నమాట. ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఇంక ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా కలిపేస్తున్నాను. ఈ విధంగా కలిపేసి మీకు కావాలంటే ఒక పావు ఇంచు వరకు కట్ చేసుకోవచ్చు, భుజం దగ్గర జారకుండా ఉండడానికి. పావు ఇంచు వరకు అంటే ఫ్రంట్ పార్ట్ నుంచి బ్యాక్ పార్ట్కి మనం ఎప్పుడైతే కలుపుతామో అది మనకి లోతు మనం తీసుకుంటాం కదా బ్యాక్ పార్ట్కి, అక్కడ మాత్రమే స్టార్టింగ్లో మనం ఒక పావు ఇంచు కట్ చేసుకొని మిగతాది మామూలుగా స్టిచ్ చేసేసుకుంటే కనుక భుజాలు అనేవి జారిపోకుండా బ్లౌజ్ ఫిట్గా చక్కగా పడుతుంది, చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. చూడండి, కొంతమందికి భుజాల దగ్గర బ్లౌజ్ అనేది జారిపోతూ ఉంటుంది, అస్తమానం ఇలా బ్యాక్ లాక్కుంటూ ఇలా ఫ్రంట్కి లాగుతూ చాలా చిరాగ్గా ఉంటుంది అన్నమాట. వాళ్ళకి ఏంటంటే ఆ బ్లౌజ్ అంతా కూడాను బాగానే ఫిట్ అవుతుంది, కానీ భుజాల వరకు వచ్చేటప్పటికి కొంచెం లూజ్గా ఉండి లేదా చిరాగ్గా అటు ఇటు లాగుతూ ఉంటారు. అలాంటి ఇబ్బంది లేకుండా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి కుట్టేటప్పుడే ఒక పావించు జస్ట్ అలాగా టచ్ అయ్యలేనట్టు అలా జస్ట్ అలాగా పావించు చిన్న పీస్ అనేది తీసేసి మిగతా స్టిచ్ చేసేసుకుంటే కనుక మనకు పర్ఫెక్ట్గా ఫిట్గా బ్లౌజ్ అనేది చక్కగా ఉంటుంది అన్నమాట. ఇంకా హ్యాండ్స్ అనేవి కూడా నేను ఇలాగా స్టిచ్ చేసేస్తున్నాను. హ్యాండ్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నీట్గా చూసుకొని కొంచెం కొంచెంగా స్టిచ్ చేసుకుంటే కనుక మనకేంటంటే ఎక్కడైనా లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ క్లాత్ కానీ ఏంటంటే కార్నర్స్లో ఎక్కడైనా స్టిచ్ చేసిన కార్నర్లో ఎక్కడైనా సరే మనకు ముడతలు పడిపోకుండా థ్రెడ్ అనేది వాటి మీద పడకుండా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇలాగ హ్యాండ్స్ ఎప్పుడైనా అతికించి స్టిచ్ చేసేటప్పుడు కొంచెం చూసుకుంటూ కుట్టుకుంటే కనుక మనకి హ్యాండ్స్ దగ్గర చంక భాగం అంతా కూడాను నీట్గా వస్తుంది. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ చక్కగా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం బ్లౌజు అంతా కూడాను ఎంత నీట్గా కనిపిస్తుందో, ఎంత బాగా వచ్చిందో. అలాగే హ్యాండ్ అంతా కూడాను అతికించేసిన తర్వాత లాస్ట్ ఫినిషింగ్ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే లైనింగ్ బ్లౌజెస్కైనా మామూలు బ్లౌజెస్కైనా కుట్లనే మనం ఎక్స్ట్రా ఖర్చు కోసమని తీస్తూ ఉంటాం కదా, 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ అలాగే 2 ఇంచెస్ కానీ మనం ఖర్చు కోసం తీస్తూ ఉంటాము. ఆ ఖర్చు కోసం తీసిన ఆ పీస్ అనేది మనకి క్లియర్గా కనిపించేస్తూ ఉంటుంది. అలా కనిపించకుండా మెయిన్ పార్ట్ అంతా కూడాను ఉల్టా, అంటే మనం లోపల నుంచి కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు వేసే ముందు ముందు బయట నుంచి అంటే మనం ఏదైతే బ్లౌజు మెయిన్ పార్ట్ వేసుకుంటామో ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా అదంతా చివరన ఒక పావు ఇంచు గ్యాప్లో మొత్తం అంతా కూడా అతికేటట్టు ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అది అప్పుడు ఉల్టా తిప్పేసుకొని లోపల భాగం నుంచి మనకి ఎంతైతే ఖర్చు కోసం అనేసి మనం మార్కింగ్ చేసుకున్నామో అంత ఖర్చు అనేది మనం పక్కకి మార్కింగ్ చేసేసుకొని, లేదంటే పాత బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ పెట్టైనా సరే మార్కింగ్ ద్వారా మనం స్టిచ్ అనేది మనకి ఎన్ని స్టిచ్చింగ్ లైన్స్ కావాలో అన్ని లైన్స్ అనేది స్టిచ్ చేసుకుంటే మనకి చేతి భాగం నుంచి, చేతి మొదలు నుంచి నడుము చివరి వరకు కూడాను మనం ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకొని మనం కొలత ప్రకారం బ్లౌజ్ అయితే తీసుకున్నామో అక్కడి వరకు కూడాను లైన్ అంతా కూడా ఫినిషింగ్ సూపర్గా వస్తుంది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేస్తాను.